ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ఎపిసోడ్ సహకారి లేరు. ఈ మాసం ఈ నాలుగు దినాలు సహకారులు లభించలేదు. ప్రభువు అనుగ్రహించున్నట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు, స్తోత్రములు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. ప్రసార సహకారులను పంపండి. వాక్యము మీది, ప్రజల హృదయాలలోనికి మీ వాక్యాన్ని జొప్పించండి. మంచి నేలన పడిన విత్తనం ఫలించినట్లు మీ బిడ్డల హృదయాలలో పడిన సజీవ వాక్య విత్తనం ఫలించుటకు సహాయం చేయండి. నూరు రెట్ల ఫలాన్ని సమాజానికి ఇవ్వటానికి కృప చూపండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము నుండి మీరు గమనించాలని నేను మనవి చేస్తున్నాను. గత దినము నాలుగు వచనాలు ధ్యానించాము. కపెర్నహూమునకు యేసు గదరేనీయుల దేశం నుండి కొర్సా పట్టణం నుండి తిరిగి వచ్చారు. ఆయన తిరిగి వచ్చిన తరువాత పక్షవాయువు కలిగిన ఒక వ్యక్తిని కొందరు జనులు మోసుకొని వచ్చారు. ప్రభువు ఆ మోసుకొని వచ్చిన వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని చూచి ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తితో, కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పారు. అక్కడ ఉన్న శాస్త్రులు దానికి అభ్యంతరం పడ్డారు. వారి హృదయాలలో దేవుడు ఒక్కడే కదా, పాపాన్ని క్షమించే అధికారం గలవాడు, యేసు దేవదూషణ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. ఆయన వారి హృదయ ఆలోచనలు ఎరిగిన వాడై, మీరు ఏల మీ హృదయములో దురాలోచనలు చేస్తున్నారు అని వారిని ప్రశ్నించారు. అక్కడ వారు వారి యొక్క హృదయాలు ఆయన చూచి ఉన్నాడని అర్థమైంది. ఇది మనం నిన్న ధ్యానించాం. యేసు రెండు ప్రశ్నలతో వారిని సంధిస్తున్నాడు. అది నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుట సులభమా, లేచి నడువుమని చెప్పుట సులభమా? ఈ రెండు ప్రశ్నలే ఈ రెండు ప్రశ్నలే. నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? పాపము క్షమించబడుటకు ప్రాధాన్యత యేసు ఇస్తున్నాడు. శారీరక స్వస్థతను ఇంకా అనుగ్రహించక మునుపే రోగమునకు మూల కారణమైన మానవ పాప ప్రాచీన స్వభావములో ఉన్న పాపాన్ని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ పాపము క్షమించబడినది అని చెప్పుట సులభమా? సిన్ యాజ్ the nature, పాపమును ఇక్కడ ప్రభువు స్వభావముగా చెబుతున్నాడు. పాప స్వభావమును బట్టి మానవుడు పాపం చేస్తాడు. మానవుని యొక్క పాపాన్ని క్షమించేటువంటి అధికారం దేవునికే ఉంది. ఆ దేవుడే నరావతారిగా ప్రత్యక్షమయ్యాడు. ఆయనే ప్రభు అయిన యేసు. భూమి మీద నరునిగా సంచరిస్తున్నటువంటి ఆయన యొక్క వాక్యానికి పాపములను క్షమించేటువంటి అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. కనుక ఈ రెండు ప్రశ్నలు వారు జవాబు చెప్పాల్సి ఉన్నది. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు కలిగిన వానిని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారమును ఇచ్చిన దేవుని మహిమపరిచిరి. ఇక్కడ కొన్ని విషయాలు మనం ఆలోచించాల్సినవి ఉన్నాయి. మీరు తెలుసుకొనవలెను, అండర్లైన్ చేసుకోండి. ఎవరు వారు? ఎవరు యేసును అనుమానించారో వారు తెలుసుకోవాలి. ఎవరు యేసు దైవత్వాన్ని ఒప్పుకోలేదో వారు తెలుసుకోవాలి. ఎవరు యేసును దేవునిగా అంగీకరించలేకపోయినారో వారు తెలుసుకోవాలి. ఎవరు యేసు దేవుని చేత పంపబడిన వాడని గ్రహించలేకపోయారో వారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భూమి మీద పాపములు క్షమించుటకు యేసుక్రీస్తుకు అధికారం అన్నది.
పాప క్షమాపణ యేసుక్రీస్తు నామమునందు ప్రకటించబడుచున్నది. యేసు నామమునందలి విశ్వాసము మూలముగా మనము పాపము నుండి క్షమాపణ పొందుతున్నాం, పాప క్షమాపణ పొందుతున్నాం, పాపము యొక్క ఫలితము నుండి విమోచన పొందుతూ ఉన్నాం. ఈ సత్యము ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కొందరు భావిస్తున్నది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు జీవించిన కాలంలోనే కేవలము ఆయనకు ఆ యొక్క అధికారం ఉంది, ఆ తరువాత లేదు అని. అయితే ఆయన పునరుద్ధానుడైన తరువాత, జాగ్రత్తగా వినండి, పునరుద్ధానుడైన తరువాత ఆరోహణమయ్యేటువంటి ముందు తన శిష్యులను లోకంలోనికి పంపిస్తూ ఆయన చెప్పిన మాట, భూమి మీద సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సర్వ అధికారము నాకు అనుగ్రహించబడింది అన్నాడు. కనుక ఆ అధికారంతోనే పంపిస్తున్నాడు శిష్యులను లోకంలోనికి. ఆ అధికారాన్ని ఆయన వారికి ఇచ్చి మరీ పంపించాడు. వారు అధికారంతోనే పనులు చేశారు. నీవు ఎట్టి అధికారముతో ఈ పనులు చేస్తున్నావు అని శాస్త్రులు అడిగారు. ఆయన ఆయన దేవుని యొక్క వ్రేలుతో, అంటే దేవుని చిత్తముతో నేను ఈ కార్యాలు చేస్తున్నాను అని ఆయన జవాబు చెప్పారు. సోదరుడా, సోదరి, పరిశుద్ధ లేఖనాలు పరిశీలించినప్పుడు ఆయన పాప క్షమాపణ అనుగ్రహించువాడు. ఎట్లా ఒక వ్యక్తి మరి ఒక వ్యక్తి యొక్క పాపాన్ని క్షమించటం ఎట్లా సాధ్యమవుతుంది? యేసు సిలువలో పాపమును వహించి, పాపము యొక్క శిక్షను భరించి సమాప్తము చేసి ఆయన సజీవుడై దేవునితో తిరిగి సంబంధాన్ని నిలిపి నిలిపినాడు. కావున ఆయనకు మాత్రమే పాపమును క్షమించు అధికారము ఉన్నది. యేసు ప్రతి మానవుని ప్రతి పాపము కొరకు సిలువలో దేవుని నుండి వేరైన వాడై దేవుని చేత ఆకాశము నుండి శిక్షను పొందినవాడు. నిలిచాడు, నాశనం కాలేదు. ఆయన యొక్క పరిశుద్ధత కారణం.
కనుక ఆయనకు అధికారం ఉన్నది. చాలామంది దీనిని దేవదూషణగా భావించారు. యేసు తనను తాను దేవుని కుమారుడని చెప్పుకొనుట మరియు ఆయన చేసిన కొన్ని కార్యాలు వారు యేసును దేవదూషకుడుగా భావించారు. అందుకే ఆయనను చంపటానికి వాళ్ళు ముందుకు ఆలోచనలు చేశారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు, రిలీజియస్ లీడర్స్ అంతా ఏకమైపోయారు ఆ రోజున. కారణం ఇదే, ఆయన అధికారముతో కార్యాలు చేశాడు, ఆయనకు అన్నీ లోబడ్డాయి. చూడండి, మనం ఈ యొక్క విషయాలు చూస్తున్నప్పుడు ఆయన మాటకు సముద్రం లోబడినప్పుడు శిష్యులు ఆశ్చర్యపడ్డారు. అయితే ఎప్పుడైతే పక్షవాయువు కలిగిన వానితో యేసు నీవు లేచి నీ మంచమును ఎత్తుకొని నీవు నీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడో, వాడు అలాగే చేశాడో, ప్రజలకు భయం వేసింది. ప్రజలకు భయం వేసింది. సోదరుడా, సోదరి, ఆ ప్రభువు యొక్క అధికారానికి ఎప్పటి నుండో పక్షవాయువు చేత మృతతుల్యుడిగా పడిపోయి ఉన్నటువంటి ఆ వ్యక్తి, కదలికలు లేని ఆ వ్యక్తి, మంచం మీద మోసుకుని రాబడిన ఆ వ్యక్తి వారి కన్నుల ఎదుట లేచి నిలిచి తాను ఏ మంచం మీద అయితే మోసుకొని రాబడ్డాడో ఆ మంచాన్ని తన భుజానికి ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఈ దృశ్యం చూస్తే భయం కలగదు? ఇదేదైనా మ్యాజిక్ షోలో జరిగితే, ట్రిక్కరీ ఫిల్మ్స్లో జరిగితే ఆశ్చర్యం లేదు, డైరెక్టర్ మహిమ అనుకుంటా. కానీ ఇది లైవ్గా జరుగుతున్న లైవ్ షో అక్కడ వాళ్ళు చూస్తున్నారు. ఇది ఓపెన్గా జరుగుతుంది, బహిరంగంగా ఈ సన్నివేశం జరిగింది. దాంతో అక్కడ ప్రజలందరూ కూడా భయపడ్డారు. ఇక్కడ మనం మరొక కోణం ఆలోచించాల్సింది ఏమిటంటే, పక్షవాయువు కలిగిన వానిలో ఆ జీవము ఎట్లా వచ్చింది? యోహాను సువార్త మొదటి అధ్యాయం మీరు చదివినట్లయితే, ఆయనలో జీవముండెను, అనేకులకు ఆ జీవమును సమృద్ధిగా ఇవ్వటానికి ఆయన వచ్చాడనేది పదవ అధ్యాయంలో కూడా చెప్పాడు. గొర్రెలకు సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. యేసులో జీవమున్నది. యేసు జీవపు దాత కనుక ఆ శరీరంలో జీవము ప్రవేశించినది.
రీయాక్టివేట్ అయ్యాయి. శరీరం అంతా తిరిగి కదలికలు, పనిచేయుట, రక్త ప్రసారం ప్రారంభమైపోయాయి. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలును దేవుని యొక్క ఆత్మ ఎత్తుకొని పోయి ఒక లోయ యొద్ద నిలబెట్టినప్పుడు, నరపుత్రుడా నీకేం కనబడుతున్నాయి అన్నాడు. ప్రభువా, నాకు ఎండిన ఎముకలు కనిపిస్తున్నాయి అన్నాడు. ఈ ఎండిన ఎముకలు ఒకదానికొకటి అతుకుకొనగలవా? అవి సైన్యముగా లేచి నిలబడగలవా అని అడిగాడు. ప్రభువా, నీకే తెలుసు, నాకేం తెలుసు అన్నాడు. నీవే ప్రవచనమెత్తి ప్రవచించుము. యెహెజ్కేలు, నువ్వు ప్రవచనమెత్తి ప్రవచించుము, వాక్కులో జీవమున్నది. యెహెజ్కేలునకు దేవుని వాక్కు రాగా, దేవుని వాక్కు ప్రవచనంగా వెళుతుండగా ఎముకలు ఒకదానిని ఒకటి అతుకుకొని అస్థి పంజరాలుగా వచ్చాయి. మరలా చెప్పాడు, ఈ అస్థి పంజరాల మీద నీవు నరములను, కండరాలను, ఎముకల మీద ఫ్లెష్, మాంసాన్ని, చర్మాన్ని వచ్చేట ఆజ్ఞ ఇవ్వు. అలా ఆజ్ఞ ఇచ్చాడు. ఇవ్వగానే చక్కటి శరీరాలు వచ్చి ఇప్పుడు జీవాత్మ ప్రవేశించేట్లుగా ఆగ్నేయం అన్నాడు. అలాగే ప్రవచించగానే అవన్నీ కూడా లేచి నిలబడ్డాయి. అది ఒక దర్శన రూపంలో దేవుడు ఇచ్చాడు. పునరుత్థానాన్ని గూర్చినటువంటి నిరీక్షణ కలిగేటట్లుగా అక్కడ యెహెజ్కేలుకు ఆ దర్శనం ఇచ్చినప్పుడు మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఎండిన ఎముకలను మృతులైన వారిని తిరిగి సజీవులనుగా చేయగలిగిన శక్తి గలవానికి వ్యాధిగ్రస్తుడు ఒక లెక్క. రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో అబ్రహాము మన అందరికీ దేవుని ఎదుట తండ్రి అయి ఉన్నాడు అంటూ, ఆ దేవుడు ఎట్లాంటి వాడంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు, మృతులను సజీవులనుగా చేయు దేవుడు. అక్కడ పక్షవాయువు కలిగిన వానికి ఆరోగ్యం లేదు, నడవలేడు నడవలేడు మోయలేడు. అట్లాంటి వానితో ప్రభు చెబుతున్నారు, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళిపోమన్నాడు. ఆలోచిస్తున్నారా? వాడు తక్షణమే లేచి ఆ విధంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రజలందరి ఎదుట స్వస్థత రాక మునుపు పాప క్షమాపణను గూర్చినటువంటి మాట వెలువడిన దాని మధ్య సంఘటన శాస్త్రులు యేసయ్యతో ఆర్గ్యుమెంట్.
పాపములు క్షమించబడినవని చెప్పుటకు ఇతడెవరు అనే ఆలోచనతో వారు ప్రభువుకు చిక్కుకుపోయారు, దొరికిపోయారు. ప్రభువు వారిని ఖండించి అడిగాడు, ఏది సులభమా ఇది? కనుక వాళ్ళు వాళ్ళకు తెలుసు అది సులభం కాదు, అది హ్యూమన్ బీయింగ్స్, మానవ మాత్రులకు సాధ్యమయ్యేది కాదు అది. అందుకనే వాళ్ళు మౌనంగా నుంచున్నారు. అక్కడ చెప్పాడు, నీ పరిపెత్తుకుని వెళ్ళి నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళని. కనుక ఆ రోగితో రెండు మాటలు చెబుతున్నాడు. ఒకటి, నీ పాపాలు క్షమించబడ్డాయి. రెండు, నీవు నీ పరుపెత్తుకొని నీ ఇంటికి వెళ్ళిపో. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆ రోగిని తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని చూచి ప్రభువు ఈ కార్యాన్ని చేశాడు. మేము విశ్వాసులము అని ప్రకటించుకుంటున్నటువంటి మత నాయకులు భయపడే స్థితి వచ్చింది. ఎందుకంటే వారు ఆ ప్రజల వలె విశ్వాసము కలిగిన వారు కారు. హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో చెప్పాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవునికి ఇష్టుడు కాకుండా ఆయన నుండి ప్రత్యేకమైనటువంటి బహుమానము పొందుట అసాధ్యము. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అతని చీలమండలములు మొదలుకొని శరీర భాగములంతా బలము వచ్చినట్లుగా చూస్తున్నాము. యేసు మాట అతని యొక్క దేహమున బలమును జీవమును నింపినట్లుగా మనం చూస్తున్నాము. He received the power from God. దేవుని నుండి శక్తిని పొందుకున్నాడు. యేసయ్య మాట కదలికలు లేని ఆ శరీరాన్ని కదిలేట్టుగా చేసింది. మోయబడుతూ ఉన్న ఆ శరీరం మోసుకెళ్లే స్థాయికి వచ్చింది. అందుకే పౌలు గారు కొరింథీ సంఘానికి పునరుద్ధానాన్ని గురించి రాస్తున్నప్పుడు అక్షయమైనదిగా లేపబడుతోంది, ఈ క్షయమైనది విత్తబడినప్పుడు అని అన్నాడు. బలమైనదిగా లేపబడుతుంది, ఈ బలహీనమైనది విత్తబడినప్పుడు అన్నాడు. కనుక మంటి నుండి మహిమకు శరీరాన్ని తిరిగి తీసుకుని రాగలిగిన ఇదే యేసు ఒక వ్యాధిగ్రస్తుడిని బాగు చేయలేడా? అది వారికి భయాన్ని కలిగించింది. ఎన్నడూ చూడని దృశ్యం అది. వారికి మత గ్రంథాలు తెలుసు, శాస్త్రులకు పరిసయ్యులకు మత గ్రంథాలు, వారి సమాచార గ్రంథాల్లో ఎక్కడ ఇట్లాంటి ఆశ్చర్యకార్యం చూడలేకపోయారు.
ఒక పక్షవాయువు కలిగిన వాడు నోటి మాట చేత స్వస్థత పడి తన పరుపెత్తుకొని వాడింటికి వాడు వెళ్ళటం, డిపెండెంట్ బికేమ్ ఇండిపెండెంట్. ఇతరులపై ఆధారపడేటువంటి స్థితిలో ఉండే అతడు ఇప్పుడు స్వతంత్రుడయ్యాడు. దేవుడు మనలను స్వతంత్రులుగా చేశాడు. మనం పాపం చేసి పాపానికి దాసులమై ఆ స్వాతంత్రం పోగొట్టుకున్నాం. మరలా తిరిగి యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆయన స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. మరలా ఆ ధర్మశాస్త్రమును కాడి కింద చిక్కుకొనకూడదు. మనకు దేవుడు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు, విడుదలను ఇచ్చాడు. విడుదలను అనుభవిస్తూ స్వతంత్రంగా గడపటానికి కృపని ఇచ్చాడు. వాడు విడుదల పొందాడు, బంధకం నుండి విడుదల పొందాడు. నీవు మంచమెత్తుకుని ఇంటికి పొమ్మనగా వాడు తన ఇంటికి వెళ్ళి వెళ్ళెను, తన ఇంటికి వెళ్ళెను. ప్రతి పదం గంభీరమైనటువంటిది. తన ఇంటికి వెళ్ళాడు, మరొకరింటికి మరొకరింటికి పోలా. తన ఇంటికి ఎందుకు వెళ్ళాలి? తన ఇంటికి ఎందుకు వెళ్ళాలి? తన ఇంట సాక్షిగా ఉండాలి. మొట్టమొదట నీవు సాక్షిగా ఉండాల్సింది నీ ఇంట్లోనే. చాలా సమయాల్లో నేను ఫెయిల్ అయ్యాను. నా ఇంట నేను సాక్షిగా ఉండే విషయంలో పలుమార్లు వైఫల్యం చెందాను. మొట్టమొదట you must be the witness to your household. నీ ఇంటి వారి మధ్యన నీవు సాక్షిగా ఉండాలి. మోషే దేవుని ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడుగా సాక్ష్యం పొందాడు. దేవుడు ఒక వ్యక్తిని గురించి సాక్ష్యం ఇవ్వాలన్నా, ప్రజలు ఒక వ్యక్తిని గురించి సాక్ష్యం ఇవ్వాలన్నా, అతడు వారి మధ్యన నివసించి దానిని జీవించి చూపించగలిగిన వాడై ఉండాలి. అప్పుడే ప్రభువును గురించిన మన సాక్ష్యం నిలబడతాను. కనుక వాడు తన ఇంటికి వెళ్ళాలని ఇన్స్ట్రక్ట్ చేయబడ్డాడు. సినగోగ్ వల్ల, లేదంటే కుష్టివ్యాధిగ్రస్తుడికి నియమించినట్లుగా ధర్మశాస్త్రం ప్రకారం ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళి కానుక చెల్లించమల్లా, నీ ఇంటికెళ్ళు అని అన్నాడు. పక్షవాయువు కలిగిన వారికి ఎంత సేవ చేయాల్సి వస్తుందో అటువంటి పేషెంట్స్ ఇంట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అన్నీ మంచం మీదే కదా, జీవోత్సవం, బతికున్నట్లే ఉంటాడు, కానీ చనిపోయిన అనుభవమే. కదలికలు లేని వాడుకుంటాడు, మాట్లాడలేడు, కమ్యూనికేట్ చేయలేడు. కనుక పక్షవాయువు చేత బాధపడుతున్న వ్యక్తి యొక్క అవయవములన్నీ కూడా ఆ దినాన మరలా స్వస్థతలోనికి, మరలా తిరిగి పరిపూర్ణ వినియోగములోనికి వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి వారు మహిమపరిచిరి. రెండు పదాలు ఇంకా మీరు గుర్తించాలని నేను కోరుతున్నాను. భయపడ్డారు, విభ్రాంతి నొందిరి, ఆశ్చర్యపడిరి, భయపడిరి. ఈ పదాలు మనం చూస్తూ వస్తున్నాము. ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో విభ్రాంతి నొందారు, విస్మయమొందారు, ఆశ్చర్యపడ్డారు, భయపడ్డారు భయపడ్డారు. మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి స్తుతించి మహిమపరిచారు. ఆయనను చూచినప్పుడు భయపడ్డారు. సోదరుడా సోదరి, లోకం నిన్ను చూసి భయపడేట్టు చేస్తాడు దేవుడు. లోకాన్ని చూచి నువ్వు భయపడటం కాదు, లోకమే నిన్ను చూసి భయపడాలి. నిజ క్రైస్తవుడు అయితే నీవు ఈ అనుభవం నీకుంటుంది. వారి దేవుడు వారి కొరకు గొప్ప కార్యములు చేశాడని రాహాబు చెప్పింది. మిమ్మల్ని గురించి విన్నప్పుడు మా గుండెలు నీరైపోయాయి, మేము భయపడ్డామని చెప్పింది. It's true. దేవుని ప్రజల పక్షంగా దేవుడున్నాడని ఆ ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నవారు తెలుసుకున్నప్పుడు భయపడ్డారు. ఫరో సేనలు ఇశ్రాయేలు జనాంగాలు చూచి భయపడ్డారు. వారితో విరోధం పెట్టుకోవటానికి భయపడ్డారు. కారణం వారి దేవుడు. కనుక దేవుని పిల్లలను చూచినప్పుడు ఇతరులకు భయం కలుగుతుంది. The greatest hand behind the believers, ఒక మహోన్నతమైన హస్తము విశ్వాసుల వెనుక భద్రతగా కాపుదలగా ఉంటుంది అనే సత్యాన్ని నేను మనవి చేస్తున్నాను. ఆ మనుషులది చూచి భయపడ్డారు. ప్రజలకు భయం కలిగించే కార్యాలు దేవుడు యేసు ద్వారా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువు చేసిన అనేక అద్భుతాలు అనేకులను ప్రభు యొద్దకు వచ్చేటట్లుగా చేసి విశ్వాసము పొంది రక్షణ పొందే కారణముగా మారింది. మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరిచిరి.
అధికారం. యేసుక్రీస్తు ప్రభు మనుషుడిగా కనపడ్డాడు అక్కడ. దేవుని పరలోకములో ఉన్న దేవుని గురించి వారందరూ నమ్ముతున్న వారే కనుక యేసుకు అధికారం ఇచ్చి పంపినటువంటి దేవుణ్ణి మహిమపరిచారు. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. మన జీవితాలను బట్టి దేవుని ప్రజలు మహిమపరుస్తున్నారా? యేసు చేసిన క్రియను బట్టి పరలోకమందున్న దేవుడు ఆయన పంపాడని మహిమపరిచారు. ఇవాళ మన బ్రతుకులను బట్టి ప్రభువును ఈ లోకం మహిమపరుస్తుందా? మనం ఆలోచన చేయాలి. మిమ్మును బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము దూషించబడుచూ ఉన్నది. అవును, ప్రభువు చాలా తేటగా చెప్పాడు, మిమ్మును బట్టియే కదా. పేరుకు యూదులు, పేరుకు చూస్తే దైవ ప్రతినిధులుగా ఆ దినాన కొనసాగుతున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడాను యేసుక్రీస్తు ప్రభువు యొక్క అధికారాన్ని వారు చూచినప్పుడు కిమ్మని ఊరుకున్నారు, జనులు స్తుతించారు. ఎటువంటి విచిత్రం అండి ఇది. స్తుతించాల్సిన దైవజనులు అసూయపడ్డారు, ప్రజలు దేవుని మహిమపరిచారు. ప్రభువునందు దేవుని వారు గుర్తించారు, అందుకే దేవుని వైపు వారి మనసులను మళ్లించారు. సోదరుడా సోదరి, ఒక విచిత్ర కార్యం మీరు చూచినప్పుడు దేవుని మహిమపరుస్తారా? దేవునికి స్తోత్రం అని అనగలుగుతావా? ఈ మధ్యన ఇంటర్నెట్లో ఒక చిన్న పిల్లవాడు మ్యాథమెటిక్స్ మేధావి, గణిత శాస్త్రంలో అపర మేధావిగా నాలుగు సంవత్సరాల పిల్లాడు. వీడియో ఉంది నా దగ్గర, మూడు నిమిషాలు ఉంది ఆ వీడియో. ఆ చిన్న పిల్లవాడిని ఒక పెద్ద ఆయన క్యాలిక్యులేటర్ దగ్గర పెట్టుకుని పరీక్షించితే క్షణాల్లో జవాబు చెప్పేస్తున్నాడు, క్షణాల్లో జవాబు చెప్పేస్తున్నాడు. అట్లాంటి దృశ్యం నీకు కంటబడినప్పుడు ఏం చేస్తావు? ఆ పిల్లవాడిని అభినందిస్తావా? ఆ పిల్లవాని కట్టి జ్ఞానాన్ని ఇచ్చిన దేవుణ్ణి మహిమపరుస్తావా? కనుక యేసు జీవితం అంతా ఆశ్చర్యాలే. ఆయన పన్నెండవ సంవత్సరాల శాస్త్రులు పరిసయ్యులతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఇతనికి ఈ వయస్సున ఇట్టి పాండిత్యం ఎట్లు అబ్బెనా అని వారు అబ్బురపడిరి, ఆశ్చర్యపడిరి. అర్థమైందా? అక్కడ వారు దేవుని స్తుతించలేదు, ఇక్కడ దేవుని స్తుతించలేదు. అసలు ఈ మత నాయకులు దేవుణ్ణి యేసుని గురించి స్తుతించిన అనుభవం ఒక్కటి కూడా లేదు. నాకు భయం వేస్తుంది ఈ మాట చెబుతున్నప్పుడు. Being a servant of God, ఒక దైవ సేవకుడుగా మా అంటే మా సేవకుల అందరి యొక్క జీవితాలు ఇట్లాగే ఉన్నాయా?
ప్రభు ఒక సేవకుడిగా ఈ లోకాన పనిచేయుట ఆరంభించినప్పుడు ఆయన అంగీకరించలేకపోయారు. ఇవాళ కూడా అంతే, చాలామంది సేవకులు మరొక సేవకుడిని అంగీకరించలేకపోతున్నారు. అది పాత నిబంధనలో ఆ బోధకులు అసూయపడ్డారంటే ఆ రిలీజియస్ సిస్టమ్ని బట్టి అసూయపడ్డారు, అంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు ఏమిటండి? ఒక వ్యక్తి గొప్పవాడిగా ఉన్నప్పుడు మరొక వ్యక్తి వాడి గురించి అసూయపడాల్సింది ఏముంది దైవ సేవలో? కనుక దేవుణ్ణి మహిమపరిచింది ప్రజలు మహిమపరిచారు, శాస్త్రులు మహిమపరచలేదు. మహిమపరిస్తే పరిస్థితులు వేరేగా ఉండేవి. ఈ రాత్రి వాక్యాన్ని నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. మనం దేవుని మహిమపరుస్తున్నామా లేక దేవుని మీద అలుగుతున్నామా? లేకపోతే ఈయన దేవుడి నుంచి వచ్చినోడు కాదని నిరూపించడానికి వాళ్ళు ప్రయత్నం చేసినట్టుగా చేస్తున్నామా? కాబట్టి మన జీవితాలు మనం పరీక్ష చేసుకోవాలి. దేవునికి భయపడాలి, దేవుణ్ణి మహిమపరచాలి. అనేకులు బాగుపడినట్లు విశ్వాసముతో ప్రభు దగ్గరకు తీసుకుని రావాలి. ఈ ప్యాసేజ్ ఏం నేర్పించింది మనకు? కనికరించు యేసు ఉన్నాడు, విశ్వసించిన వారికి ప్రతిఫలం ఇచ్చేటువంటి ప్రభు ఉన్నాడు. ఆయన కార్యములు ఆశ్చర్యములు, ఆయన దేవునికి మహిమను తీసుకొస్తాడని మనం తెలుసుకోవాలి. ప్రార్థించుకుందాం. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. కొన్ని పాఠాలు మేము నేర్చుకున్నాం, జీవితంలో అన్వయించుకునే కృపనిమ్ము. ఎపిసోడ్ సహకారాలను విస్తృతంగా పంపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.